అండి నమస్తే, welcome to Bhavani garden. ఈరోజైతే హార్వెస్ట్లు కొంచెమే ఉన్నాయండి, చూద్దాం రండి ఏవో హార్వెస్ట్లు ఉన్నాయి. ఇక్కడ ఇడ్లీ కుక్కర్ ఉంది కదండి, చూడండి ఎంత పెద్దదైపోయిందో బెండ మొక్క. ఒక్కటి ఉందండి బెండకాయ, ఒక బెండకాయ వచ్చింది. ఇక్కడ ఒక వంకాయ ఉందండి. ఇక్కడ శంఖం పూలు చూసారా ఎంత బాగా వచ్చాయో, బ్లూ కలర్ శంఖం పూలు మార్నింగ్ వచ్చాయండి. ఇప్పటికీ కూడా వాడలేదు, బాగానే ఉన్నాయి. ఇక్కడ బీరకాయలు అయితే ఉన్నాయి కానీ మేలు ఉన్నాయి కానీ ఫీమేల్ ఉన్నాయి, మేలు లేవండి. అలాగే ఎన్ని బీరకాయలు వచ్చాయో ఈ ఫ్లష్లోనైతే, వాష్రూమ్ ఫ్లష్లోని కుండీలోని చాలా ఉన్నాయి బీరకాయలు, ఎన్ని వస్తున్నాయి. కానీ కోసేస్తున్నాను పాలినేషన్కి, మేల్ లేక, మేల్ ఫ్లవర్స్ లేక. ఇక్కడ రెండు బొరబట్టీలు ఉన్నాయి, కోసేద్దాము. పళ్ళెం పెద్దదే తెస్తానండి, హార్వెస్ట్లు అయితే తక్కువ ఉన్నాయి. బీరకాయ చూసారా, ప్రీవియస్ వీడియోలోని లేతగా ఉందని కట్ చేయలేదు కదండి, ఇప్పుడైతే పెద్దదైంది బీరకాయ. ఇక్కడ ఒక స్వీట్ లైమ్ వచ్చిందండి, తినేద్దాం మనమే. ఇది పుల్లగా ఉందండి, స్వీట్ లేదు. ఇక్కడ పుదీనా ఉంది, కోసుకుందాము. డ్రాగన్ ఫ్రూట్ ముళ్ళులు గుచ్చుకుంటాయేమో, కుండి కింద దించేద్దాము. చూసారండి థర్మాకాల్ షీట్లు కుండీలు. వాటర్ బాటిల్స్, బిర్యానీ డబ్బాలు ఎంత బాగా వచ్చాయో చూసారా. మొత్తం కట్ చేసుకుందామండి ఈరోజు. చిన్న సీజర్ కనిపించలేదు, పెద్ద సీజర్ పట్టుకొచ్చాను. ఇంక మా జోషు అయితే పానీపూరి చేయమంటున్నాడు, పుదీనా అవసరం పడుతుంది కదా. పూరీలు అయితే రెడీమేడ్ కొనేస్తానండి.
ఎంత పొడవు ఎదిగింది చూడండి. వర్షం ఒకటి పడింది కదండి బాగా. ఇలాగ ఆకు కట్ చేసుకుని కొద్ది కిచెన్ వేస్ట్ చేసామనుకోండి మంచిగా పెరుగుతుంది. పప్పు, మినపప్పు పొట్టు ఇలాంటివన్నీ ఇస్తాను. అసలు ఈ వర్షాలు పడడం వల్ల ప్రోటీన్ వాటర్ ఇవ్వడమే అవ్వట్లేదు. ఎగ్ ఆయిల్ అని. ఇంక ఈ మొక్క చూడండి ఎంత పొడవు ఎదిగిందో. పుదీనా హార్వెస్ట్ ఒకటి చేస్తానని చెప్పాను కదండి, వీడియో చేద్దామని. మొత్తం ఎక్కువ వచ్చింది. ఈ మధ్య బిర్యానీలు ఎక్కువ చేయట్లేదండి. బిర్యానీ చేస్తే ఎప్పటికప్పుడు హార్వెస్ట్ అయిపోయింది. చేస్తే పిల్లలకి టమాటా రైస్ చేస్తాను, అప్పటికప్పుడు వచ్చి కొంచెం కట్ చేసుకుని పట్టుకెళ్ళిపోతాను. ఇది కూడా వచ్చేసింది పొడవుగా. చూసారా, చిన్న హోల్ ఉన్నా సరే ఆ హోల్లోంచి వచ్చేస్తుందండి పుదీనా. ఎంత బాగా వచ్చింది చూడండి హోల్లోంచి. ఇది హోల్లోంచి వచ్చింది. ఇదైతే తోటకూర అండి. ఈ పుదీనా వేరే వెరైటీ అండి. ఇది కూడా అలాగే వచ్చింది. హోల్ చూడండి, చిన్న హోల్లోంచి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఏదో మనం వేసినట్టు వచ్చింది. ఎంత గుబురుగా వచ్చింది చూడండి. స్మెల్ అయితే ఎంత బాగుందో కట్ చేస్తుంటే. ఇది రైతు బజార్ నుండి తెచ్చినప్పుడు వేసానండి. పెద్ద ఆకులు వస్తాయి ఇవి. బా ఎంత గుబురుగా వచ్చిందో, కొయ్యాలనిపించదండి అసలు, అంత బాగుంది. కానీ మనకు అవసరం కదా, కోసుకోవాలి. కోస్తూ ఉంటే మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. అట్లీస్ట్ ఆకుకూరలైనా పెంచుకోవడానికి ట్రై చేయాలండి అందరూ విని. మేమైతే వారానికి ఒక 2 రోజులు 3 రోజులే కొంటామండి కూరగాయలు. మిగతావన్నీ మన గార్డెన్లో వచ్చినవే. ఇంకా ఉంది ఇక్కడ. ఇది బిర్యాని డబ్బాలో వేసానండి, చాలా బాగా వచ్చింది ఇది. వాటర్ బాటిల్స్లోని ఎక్కడ వేసినా ఈజీగా వస్తుంది పుదీనా.
అమ్మా ఓకేనా, అయిపోయిందండి హార్వెస్ట్. ఎలా అయిపోయి చూసారా? పుదీనా ఉన్నప్పుడు చాలా గుబురుగా కుండీలు చాలా అందంగా ఉండేవి కదా. ఇప్పుడైతే వాటి ప్లేస్లో పెట్టేద్దామండి. ఇదిగోండి ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి, డ్రాగన్ ఫ్రూట్ ముళ్ళులు. అందుకే కుండీలు కింద తేవాల్సి వచ్చింది. ఆ రేకు చాలా కుండీలు పడుతుందండి, ఇంకా అటువైపు పెట్టుకుంటే పడుతుంది. ఇంకా అక్కడ థర్మాకాల్ షీట్ ఉంది, అది తెచ్చి పెట్టేస్తాను అటువైపు. ఇక్కడైతే తోటకూర కూడా ఉంది, చూద్దారా, కోసిద్దాము. ఈ వాటర్ బాటిల్స్ అయితే ఇక రేకుల్లోనే ఇలా పెడతానండి, కదలు అసలు. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి మనకి స్టాండ్లు సేవ్ అవుతాయి. టెర్రస్ పైన డైరెక్ట్ పెట్టేస్తే కుండీలు నేల పాడవుతుందండి. ఇక్కడ ఒకటి పెట్టేస్తాను. ఇక్కడ పెనంలో చూసారా, పెనం అండి ఇది, ఇంట్లో పెనం. హోల్ పడిపోయింది, కన్నం పడిపోయిందని తెచ్చేసి గడ్డు గులాబీ వేసాను. ఇదైతే బాలామృతం కవర్లు, అందులో కూడా గడ్డు గులాబీ వేసాను. ఈ తోటకూర కట్ చేసుకుందాము. ఈ థర్మాకాల్ షీట్ అయితే 5 years అయిపోతుందండి. వాడుతున్న థర్మాకాల్ షీట్లు ఎక్కువ రోజులు ఉంటాయి, పాడవ్వు అసలు. ఏదో కొన్ని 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 మొక్కలు మనం తినే మొక్కలు కూరగాయలే పెంచుకుంటానండి నేను. ఎక్కువగా వేరే వేస్ట్ అన్నీ వేసుకొని ఎందుకు, మాకు ఉన్నదే తక్కువ ప్లేసు, అందులో మళ్ళీ వేస్ట్ కొన్ని మొక్కలన్నీ వేసుకోవడం వేస్ట్ కదా. ఎక్కువగా నేను ఆకుకూరలకి కూరగాయలకే మనం తినేవే వేసుకుంటే మంచిది కదా. తోటకూర ఇది వచ్చింది. పుదీనా అయితే చాలా ఎక్కువ వస్తుంది చూసారా, పళ్ళు నిండిపోయిందండి పుదీనాతోని. పానీపూరి సూపర్లా వస్తుంది. మిగతాది ఫ్రిడ్జ్లో పెడదాము.
హలో.
ఇక్కడ కూడా తోటకూర ఎక్కువ వచ్చిందండి. చూడండి పెద్దది వచ్చింది. మనం లాస్ట్ టైం కట్ చేసాం. ఇక్కడ ఇక్కడ 2 వంకాయలు ఉన్నాయి, కోసుద్దాం. ఆయిల్ టిన్లో ఉంది కదండి అదే. ఈ వంకాయలు గుత్తి వంకాయకి షైనింగ్తో భలే ఉంటాయండి, వండితే టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఓకే అండి, వంకాయలు తగ్గిపోయాయి. చూసారా ఎన్ని మొక్కలు వేసుకున్నాం అయినా వంకాయలు తగ్గిపోయి. నిన్న వండాలండి, ఈ లోపల మనకు వస్తాయి. పూత కూడా బాగానే ఉంది. ఓకే అండి, ఈరోజు పుదీనాతో అయితే పళ్ళు నిండిపోయిందండి. వీడియో ఎలా ఉందో లైక్. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.